కూల్చేస్తావా? స్థిరపరుస్తాడు. ఆయన యథార్థతను బట్టి రాజును ప్రేమించి ఆయన యథార్థతను బట్టి ఎవరినన్నా ప్రేమించి నిలబట్టగలడు, స్థిరపరచగలడు. దేవుని నామానికి స్తోత్రం కలిగిన గాక. ఇప్పుడు హింసకుడైన పౌలు భక్తుడిని ఏం చేస్తున్నాడు? స్థిరపరిచే హింసకుడు. మామూలు హింసకుడు అనుకుంటున్నావా? గుర్రాలకు జిత్తులు వేసి కట్టేసేసి ఆడవాళ్ళు కూడా నాకు వెళ్ళిపోయిన హింసకుడు మామూలుడు కాదు. నన్ను తెలియకే అవిశ్వాసము వలన చేసి తిని, అవిశ్వాసం వల్ల తెలియక చేసాడంట. ప్రేమైన వాళ్ళు ఎలా ఒప్పుకుంటున్నాడు? ఇప్పుడు మారిపోయాడండి, సేవకు వచ్చాడండి, దేవుడు ఎంచుకున్నాడండి, యథార్థంగా నడిపిస్తున్నాడండి, ఆయన నీతిగా నడిపిస్తున్నాడండి. కానీ నేను ఎంత హింసకుడిని అంత కనికారం పొందాను దేవుడి దగ్గర అంటున్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలిగిన గాక, దేవుని నామానికి స్తోత్రం కలిగిన గాక. అండి, మనం ఎలాగున్నామో, మన తీరేంటి, మన పద్ధతి ఏంటి మనం ఆలోచించాలి. ఏమన్నాడు తర్వాత కింద వచ్చినాం, మరియు మన ప్రభు యొక్క కృపయు క్రీస్తు
మన ప్రభువు కృపయు క్రీస్తు నందున్న
యేసునందున్న విశ్వాసమును ప్రేమయు
విశ్వాసమును ప్రేమయు అత్యధికముగా
అత్యధికముగా విస్తరించాను.
విస్తరించెను.
ఏమంట? క్రీస్తు యేసునందున్న ప్రేమను అత్యధికముగా విస్తరించిందంట. ఆ తర్వాత
పాపులను రక్షించు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగిన
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చేను. వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారము నాకు యోగ్యమై ఉన్నది. దేవుని నామానికి స్తోత్రము కలిగిన గాక. అండి, ఎంత గొప్ప మాట అండి. చూడండి, మరలా చూడండి, ఫస్ట్ 15 వచ్చిన,
రక్షించు
పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు లోకమునకు వచ్చాను.
క్రీస్తు లోకమున.
చాలు. ఎవరిని రక్షించడానికి వచ్చాడంట? రాజునా? ఎవరిని రక్షించడానికి వచ్చాడు? అధికారినా? ఎవరిని రక్షించడానికి వచ్చాడు? చెప్పాలమ్మా, ఎవరిని రక్షించడానికి వచ్చాడు? పాపులను రక్షించడానికి వచ్చాడు ఆయన. ఏమన్నాడు? పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు లోకమునకు వచ్చాను. వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారము యోగ్యమైనది. దేవుని నామానికి స్తోత్రం కలిగిన గాక. నీ జీవితంలో ఎవరిని నమ్ముతున్నావు? నేను శమించిన దేవుణ్ణి నమ్ముతున్నావా? శమించలేని దాంతో జోటు కట్టి జోడా కట్టి ఇంకా జోజమైన మాటలన్నీ ఆడుతున్నావా? దేవుని నామానికి స్తోత్రం కలిగిన గాక.
దేవునామానికి మహిమ కలిగిన గాక. ఇప్పుడు ఏమంటున్నాడు దేవుడు? నీవు పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు వచ్చాడు లోకం నాకు. ఇప్పుడు నువ్వు ఎవరిని రక్షించగలవు? నిన్ను నువ్వు రక్షించుకున్నావా? అంతకే రక్షించుకున్నావా లేదా? మిమ్మల్నేనమ్మా, ఇక్కడ నేను మ్యాజిక్ చేస్తున్నానా ఏంటి? దేవునామాన్ని స్తోత్రం కలిగిన గాక. ఏమన్నారు? పాపులను రక్షించడానికే వచ్చాడంట. దేవునామాన్ని స్తోత్రం కలిగిన గాక. ఏమన్నాడు తర్వాత? వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారము నాకు యోగ్యమైనదియు ఉన్నది. అట్టి వారిలో నేను, అట్టి వారిలో నేను ప్రధానుడను, అట్టి వారిలో నేను ప్రధానుడను.
నేను ప్రధానుడును ప్రధానుడను
అది చూడండి ఎంత గొప్ప మాట అండి. అట్టి వారిలో దేవుడు ప్రధానుడా కాదా? అట్టి వారిలో ప్రధానుడు. నువ్వు దేవుడు గుణలక్షణాలు ఉంటే నువ్వు ప్రధానుడివే. నువ్వు దేవుని గుణలక్షణాలు ఉంటే నువ్వు ప్రధానుడివే. నీలో గుణలక్షణాలు. ఇప్పుడు నా పేరు పౌలండి, ఇస్సాకు, యాకోబు అలాగా ఎన్నో పేర్లు ఉంటాయి. కానీ పేరుకి తగినట్లుగా నేను ఉన్నానా? ప్రియమైన వాళ్ళారా, దేవుణ్ణి కలిగి దేవుడు మాట చొప్పున అని నడుచుకుంటే, మా ఆలకించాలాగా, దేవుడు మాట చెప్పు నడుచుకుంటే నిన్ను స్థిరపరచగలడు, అభివృద్ధి చేయగలడు, రాజు కుర్చీలో కూర్చోబెట్టగలడు, రాజు గడ నీ దగ్గర తలదించగలడు. దేవుని నామానికి స్తోత్రం కలిగిన గాక. దానియేలు జీవితంలో రాజు సాగలపడ్డాడు. దానియేలు ఉన్న ధనవంతుడా? ఏమన్నాడు తెలుసా? ఆస్తి అంతా ఇస్తానంటే, బంగారం వజ్రాలు ఇస్తానంటే, రాజా నీ ఆస్తి నీ దగ్గర పెట్టుకో. ఏమన్నాడు? రాజా నీ ఆస్తి నీ దగ్గర పెట్టుకో, నాకు వద్దు. చూడండి, దేవుని కలిగి ఉన్నవారు ఆస్తులు అంతస్తులు కాదు. చూడండి, చాలామంది అంటారు, డబ్బు ఎవరికి కావాలండి, ఆస్తి ఎవరికి కావాలండి, నా భర్త మారితే చాలు. అంతేనా అమ్మా? అంతేనా? నా భర్త మారితే చాలు. భర్త మారిందాకుండి డబ్బు లేదు, తిండి లేదు, ఎన్ని ఎందుకు అడుగుతా మళ్ళీ అడగమానే. ఎన్ని కావాలా ప్రేమైన వాళ్ళరా? ఎన్ని కావాలి? ఎందుకంటే నీవు నీ భర్త మారితే కాదు, ముందు నువ్వు మారితే నీ భర్త మారుతాడు. ఎవరు మారాలి? నీలో లోపం పెట్టుకొని, నీ భార్య మారాలంటే ఎలా కుదురుతుంది?
కుదరదు కదా. కొందరు ఆడవారు టీ మానలేమండి టీయా. ఆడవారు అలాగైపోతే మొగోడు కూడా మేము మందు మానలేమండి. ఇప్పుడు ఏమైనా తేడా ఉందా రెండట్లకి? నువ్వు టీ మానలేవు, ఆడేమో మందు మానలేడు. నువ్వు టీ మానలేవు, ఆడేమో మందు మానలేడు. ఏముంది? నువ్వు ఉసిలాట మాను, ఆడేమో పేకటాట మాండు. నువ్వు ఉసిలాట మాను, ఆడేమో పేకటాట మాండు. ఇంతే. ఈ బ్రతుకు అలా ఏమవుతుంది అంటే అల్ల గొల్ల అయిపోద్దండి. దేవుడు యథార్థతను బట్టి ప్రేమించగలడు, ఆయన స్థిరపరచగలడు, నేను ఒక రాజు స్థానంలో కూర్చోబెట్టగలడు. ఆయన మహిమస్వరూపై ఉన్నాడు, ఆయన పరిశుద్ధుడు. దేవుడు ఆమెను సుస్థిరము కలిగిన గాక. దేవుడు ఆమెను సుస్థిరం కలిగిన గాక. ఆయన పరిశుద్ధుడండి, ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు. మరి అటువంటి పరిశుద్ధుడితో ఉందావా? నువ్వు పరిశుద్ధురాలుగా ఉండగలవా? నువ్వు పరిశుద్ధుడిగా జీవించగలవా? ఎలా జీవించాలండి? దేవుని నామానికి స్తోత్రము కలిగిన గాక. ఏమన్నా చూడండి 16వ వచనంలో, ఆయనను నిత్య జీవము నిమిత్తము తనను
నిత్య జీవము నిమిత్తము తనను విశ్వసింపబోవు వారికి నేను మాదిరిగా
విశ్వసింపబోవు వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును
యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతము ఆ ప్రధాన పాపునైనను
ఆ ప్రధాన పాపినైనను ఏమంటున్నాడు?
నా యందు
దీర్ఘసత్వమని చెప్పి తర్వాత ఏమంటున్నాడు చూడండి ఒక మాట, ఆ ప్రధాన పాపినైనా నా యందు కనుపర్చినట్లు నేను కనికరింపబడుతున్నా.
నా కనుపరిచినట్లు నేను కనికరింపబడితే
ఎవరంటా? పౌలు భక్తుడు. ఆ ప్రధాన పాపి అంటే ఎవరున్నారు చూడండి ఎలా ఒప్పుకుంటున్నాడు మా అలాగే చాలా పౌలు భక్తున్నాను, ఆ ప్రధాన పాపినైనా నేను అని నన్ను ఒప్పుకుంటున్నాడండి. నువ్వు ఒప్పుకోగలవా? ఏమనంటే ఏమంటారు, హోయ్ హోయ్ నేను పరిశుద్ధురాలను, నేను యథార్థమంతురాలను అని చెప్తావు కథలే. చూడండి పౌలు భక్తుడు అలా మహాభక్తుడు ఏం చెప్తున్నాడంటే ఆ ప్రధాన, చూడండి ఏమంటున్నాడు అక్కడ, చూడండి ఏమంటున్నాడు, చూడమ్మా ఏమంటున్నాడు, ఆ ప్రధాన పాపినైనా నాయందు
కనికరించినట్లు
కనుపరిచినట్లు నేను కనికరింపబడితే.
నేను కనికరింపబడి
ఏమంటున్నాడు? ఆ ప్రధాన పాపినైనా అంటున్నాడు చూడండి. అలాగ అనగలవు నువ్వు? ప్రభా నేను పాపులల్లో ప్రధాన పాపినని అనగలవు నువ్వు? పాపిలల్లో ప్రధాన పాపినని ఎవరంటున్నారు? పౌలు భక్తుడు అంటున్నారు. ప్రేమైన వాళ్ళరా, కఠినమైన వాడు, హింసకుడు, స్వార్థపరుడు, ఎవరిని ఎలా కొట్టాలి, క్రైస్తవులందరినీ అంతం చేసేయాలనుకున్న వ్యక్తి ఈరోజు లోకంలోను అపోస్తుల కార్యం నుంచి తిమోతి పత్రిక ఎన్ని ఆయనే పరిశుద్ధాత్మ ప్రేరణతో, ఆయన పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయించి నిర్మించి ఈరోజు మన కొరకు ఆయన తెలుసా, ఆయన తన ప్రాణం పెట్టాడు. దేవుని నామ స్తోత్రం కలిగిన కాక. నీ సహోదరు నిమిత్తం నువ్వు ప్రాణం పెట్టవు, సహోదరుడు ప్రాణం ఎలా తీసేయాలని చూస్తావు, అవునా కదా? ఈ భూమి మీద అందరూ నీకు చెల్లెలు అక్కలు అనుకుంటే నీకే బాధ ఉండదు. నా సొంత చెల్లెలు అని అనుకుంటే, నువ్వు నిజంగా దేవుని నమ్మితే ఎలా ఉంటావో తెలుసా? నువ్వు ఎలా ఉంటావో తెలుసా? ఎలా ఉంటావు? నువ్వు నిజంగా దేవుణ్ణి నమ్మితే ఏమంటావు తెలుసా? ప్రధాన పాపినైనా నన్ను రక్షించిన వాడు నిన్ను రక్షించడా అని అంటావు నువ్వు. ఏమన్నాడు చూడండి ఆయన మరలా ఒక మాట, 16 వచనం, ఆయన నిత్య జీవము నిమిత్తము తనను చూడండి,
విశ్వసింపబో
విశ్వాసింపబోవు వారికి నేను మాదిరిగా.
నేను మాదిరిగా
ఎవరో నేను మాదిరిగా ఎవరంట? పౌలు. విశ్వాసింపవారిని వారికి నన్ను మాదిరిగా
ఉండున
ఉండలాగున
యేసుక్రీస్తు తన పూర్ణమైన
యేసుక్రీస్తు తన పూర్ణమైన,
దీర్ఘశాంతమును
చూడండి, యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును
ఆ ప్రధాన పాపినైన
ఆ ప్రధాన
నా యందు
పాపినైనా నా యందు కనుపరిచినట్లు నేను కనికరింపబడితే నువ్వు అలాగ అనగలవా?
కనుపరచు నేను కనికరింపబడి.
ఓ కుమారుడు కుమార్తె, ఏ ప్రధాన పాపి చూడండి, యేసుక్రీస్తు ఎలాగా, యేసుక్రీస్తు యందు ఎంత పూర్ణ కనికరం పొందాడో, ఎంత కనికరం పొందకంటానో చూడండి. ఆ మాట అంటాడండి. ఆ మాట ఎలా అనగలడు ప్రేమైన వాళ్ళరా? దేవుణ్ణి కోల్ది, దేవుణ్ణి కనపరచువు, దేవుడు అని అంటావు మాట. కోపం అయితే దేవుణ్ణి పక్కకు తోచేస్తావు. దేవుడా నువ్వు నా బ్రతుకు తెరపరచు అంటావు, కోపం వస్తే ద్వేషించేస్తావు. ఎవరైనా అంటే నీ ఊపిరి నీ సొంతం అనుకుంటావు. ఏమనుకుంటావు? నీ ఊపిరి నీ సొంతం, నా సొత్తు అనుకుంటావు, అంతేనా? ఇది నీ సొత్తు కాదు, నా సొత్తు కాదు, నా దేవుడు సొత్తు. దేవుని అమ్మని సుస్థిరం కలిగిన కాక. నీ ఊపిరి ఇలా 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 కొట్టుకుంటుంటా, ఇలా ఇలా కొట్టుకుంటూ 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 సన్నగా ఇలా అలా కొట్టుకుంటూ కొట్టుకుంటూ అలాగ ఆగిపోయింది అనుకో, ఏం చేస్తావు చెప్పు? ఏం చేస్తావు? మీ ఆయనకి నువ్వు అవసరమా? మీ ఆయన ఊపిరి ఇలా కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఆగిపోయింది అనుకో, మీ ఆయనకి నీకు మీ ఆయన అవసరమా? ఉందా?
ఇలా కొట్టుకుంటూ కొట్టుకుంటూ మీ నాన్న నీకు అవసరం ఉందా? పాడేస్తారు. కుళ్ళు కొంపు కొడుతున్నాయి పాడే అని అంటారు. అంతేనా? అంటారా అనరా? ఏంటి మీరు చచ్చిపోయిన వాళ్ళు ఎందుకు పక్కనట్టుగా పడుకున్నట్టుగా ఉన్నారు? మీరు ఎందుకు చచ్చిపోయిన వాళ్ళు అందరినీ మా ఇంట్లోనే పడుకోబెట్టుకుంటామన్నట్టు చూస్తున్నారు ఏంటి? కాదా? ఊపిరి ఆగిపోతే చచ్చిపోతే కొంపు కొట్టరా? జీవితం నీచమైన బ్రతుకు. చచ్చిపోయిన చేపలను చచ్చిపోయిన అయినా ఏదైనా పనిచేస్తాయి కానీ ఇస్త్రాకన్నా చచ్చిపోయిన ఇస్త్రాకులైనా పనిచేస్తాయి కానీ అది పొయ్యిలెట్టుకోవడానికన్నా సిదిగిపోయిన ఇస్త్రాకులను పొయ్యిలెట్టుకోవడానికి పనిచేస్తాయి కానీ నువ్వు చచ్చిపోతే ఎందుకు పనిచేయవని గుర్తించుకో. దేవుడు మన సుస్త్రం కలిగిన కాక నీలో దేవుడిచ్చిన దీపం ఉన్నంతసేపు అది చక్కబెట్టుకొని జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఆయన ఇచ్చే దర్శనం నీకు సఫలం అవ్వదు. ఆయన చెప్పింది నువ్వు చేయకపోతే నువ్వు సరిగ్గా జీవించలేవు, సరిగ్గా అందులో అవమానపాలు. అదే నువ్వు నిజంగా దేవుడి బిడ్డవైతే ఎంత అవమానం వచ్చినా ఏం చేస్తావు తెలుసా? చిరునవ్వుతో పోతావు. నా దేవుడు నా